మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసేందుకు వచ్చే చంటి బిడ్డల తల్లులు శిశువులకు పాలిచ్చేందుకు ఇబ్బందులు లేకుండా ఓ ప్రత్యేక గదిని ఏర్పాటు చేశారు. ఫిర్యాదుదారుల వెంట చిన్నపిల్లలు వస్తే ఆడుకునేందుకు ఓ ఆట స్థలాన్ని అందుబాటులోకి తెచ్చారు. ఇవి స్టేషన్కు వచ్చే వారికే కాదు, అందులో పనిచేసే మహిళా సిబ్బంది, పోలీస్ సిబ్బందికి కూడా ఎంతగానో ఉపయోగపడనున్నాయి. స్టేషన్లో వీటి ఏర్పాటు వెనుకున్న కారణాలతో పాటు మరిన్ని వివరాలను మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
జీడిమెట్ల పోలీసులు పోలీస్ స్టేషన్లో ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. స్టేషన్కు ఫిర్యాదు చేసేందుకు వచ్చే మహిళల్లో చంటి పిల్లల తల్లులు ఎవరైనా ఉంటే వారి పిల్లలకు పాలిచ్చేందుకు ప్రత్యేకంగా ఇక్కడ బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ను ఏర్పాటు చేశారు. వారితో పాటు మహిళా పోలీస్ సిబ్బంది పిల్లలకు కూడా పాలిచ్చేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే పిల్లలు ఆడుకునేందుకు ప్లే గ్రౌండ్ని కూడా ఏర్పాటు చేశారు. లాంఛనంగా సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి దీన్ని ప్రారంభించారు. అయితే దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం స్టేషన్లో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ ఏదైతే ఉందో అక్కడే మనం ఉన్నాం. మనం చూస్తున్నాం ఈ రూమ్లోనే ఏర్పాటు చేశారు. పిల్లలకు పాలిచ్చేందుకు అయితే ఇక్కడ రెండు చైర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. సాధారణంగా మనం చూస్తుంటాం నలుగురిలో ఉన్నప్పుడు పిల్లలకు పాలిచ్చేందుకు తల్లులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక పోలీస్ స్టేషన్ లాంటి ప్రదేశాల్లో అయితే ఎవరి గోల వారిదే అన్నట్టుగా ఉంటుంది. ఫిర్యాదు చేసేందుకు వచ్చే చంటి బిడ్డల తల్లులతో పాటు అలాగే ఇక్కడ మహిళా పోలీస్ సిబ్బంది వారి వారి పిల్లలకు కూడా పాలిచ్చేందుకు అయితే ఇది రెస్ట్ తీసుకునేందుకు అయితే చక్కగా ఉపయోగపడుతుంది చెప్పుకోవచ్చు. అయితే స్టేషన్కి ఫిర్యాదు చేసేందుకు వచ్చేవారి పిల్లలు ఎవరైనా వెంట వస్తే కనుక వారు కూడా ఇక్కడ ఆడుకునేందుకు ఇక్కడ ప్రత్యేకంగా ఒక ప్లే గ్రౌండ్ని ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు. అయితే బయట సాధారణంగా ఉండేటువంటి ప్లే గ్రౌండ్స్కి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్లే గ్రౌండ్కి చాలా తేడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏర్పాటు చేసే ప్లే గ్రౌండ్ గురించి చూసినట్లయితే కనుక తల్లిదండ్రుల్ని పోలీసులు మందలిస్తున్న క్రమంలో కావచ్చు, కౌన్సిలింగ్ ఇస్తున్న క్రమంలో కావచ్చు, ఆ ప్రభావం పిల్లలపై పడే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ ఉండగా అయితే వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ మందలించడం కానీ ఇవన్నీ కూడా చేస్తారు పోలీసులు. ఇక్కడ పిల్లలు ఆడుకునేందుకైతే రకరకాల ఆట వస్తువులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. బేబీ ఫీడ్ రూమ్కి సంబంధించి వివరాలు ఏంటి, ఈ ప్లే గ్రౌండ్కి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటనేది మనతో చెప్పేందుకైతే ప్రస్తుతం స్టేషన్ SHO Mallesh గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ రెండింటి ఏర్పాటుకు వైపు బేబీ ఫీడింగ్ రూము, మరోవైపు ప్లే గ్రౌండ్, ఈ రెండింటి ఏర్పాటుకు సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
సార్, జీడిమెట్ల అనేది సెమీ అర్బన్ ఏరియా. ఇక్కడ బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఒక ఫీడింగ్ ఇచ్చే మదర్ వచ్చినప్పుడు ఆ చిన్న బాబుకి కానీ పాపకి కానీ ఫీడింగ్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది పడిన పరిస్థితులు ఉంటాయి. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని గుర్తించి వాళ్ళకు ఒక ప్రత్యేకమైన రూమ్ ఇద్దాం, అమ్మతనాన్ని గౌరవిద్దాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఫీడ్ ఇవ్వడానికి ఒక సపరేట్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఒక 2 చైర్స్ ఏర్పాటు చేసేసి వాళ్ళు ఫీడ్ చేసి ప్రశాంతంగా ఫీడ్ చేసి బయటకు వచ్చినప్పుడు ఆ పిల్లోడు ఏడుపు తగ్గుతుంది. అప్పుడు ఆ తల్లి ఖచ్చితంగా తన యొక్క బాధను, తన యొక్క కంప్లైంట్ను, తన యొక్క ఫిర్యాదును ప్రశాంతంగా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందన్న ఉద్దేశంతో అది ఏర్పాటు చేశాం. అలాగే ఈ ప్లే జోన్కి వచ్చేసరికి స్కూల్లో ఉండే ప్లే జోను వాళ్ళకు స్కూల్ యాక్టివిటీస్లో భాగం, కానీ పోలీస్ స్టేషన్లో ఉండే ప్లే జోన్ అనేది మనిషి పరివర్తనలు తీసుకురావడానికి ఇది ఒక ముఖ్య కారణమైతే నేను నమ్ముతున్నాము. ఎందుకంటే complaint wife and husband complaint ఇచ్చినప్పుడు ఆ పిల్లోడు వచ్చి అల్లరి చేస్తుండడం, ఏడవడం అవి చేస్తున్నప్పుడు ఆ మదర్ కరెక్ట్గా కంప్లైంట్ ఇవ్వకపోవచ్చు, ప్లస్ ఆ ఫాదర్ను మనం కరెక్ట్గా కౌన్సిలింగ్ చేయలేకపోవచ్చు. ఒక్కోసారి మనం కూడా డిస్ట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అల్లరి చేస్తున్నప్పుడు. ఇలా జరగద్దంటే వాళ్ళకు ఒక సపరేట్ ప్లేస్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక ప్లే జోన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టైంలో ఆ పిల్లోడిని తీసుకొచ్చి ఇక్కడ ప్లే జోన్లో వదిలేస్తే ఆ మదర్ కానీ ఫాదర్ కానీ మంచి క్లియర్గా కంప్లైంట్ ఇవ్వచ్చు. కొన్ని సందర్భాల్లో వైఫ్ అండ్ హస్బెండ్ కంప్లైంట్స్లో మనం కౌన్సిలింగ్ ద్వారానే మనం పరిష్కరించగలుగుతాం. కేసుల ద్వారా పోయి సంవత్సరాలు సంవత్సరాలు తిరిగి ఆ కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం కాకుండా ఉండాలంటే వాళ్ళ కౌన్సిలింగ్ ఎక్కువ అవసరం. ఆ పిల్లోడు సతాయిస్తున్నప్పుడు కౌన్సిలింగ్ ఎక్కువ చేయలేం. ఆ పిల్లోడిని ఇక్కడ ఉంచినప్పుడు మనం కౌన్సిలింగ్ ఎక్కువసేపు చేసి వాళ్ళని అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళిద్దరు కలిసిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆ పిల్లోడు అక్కడ ఉన్నప్పుడు, ఆ పాప అక్కడ ఉన్నప్పుడు వాళ్ళ ఫాదర్ను మనం గట్టిగా మందలించినప్పుడు ఆ పిల్లోడి మనసులో కొంచెం లేత మనసు బాధపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి చిన్నారి దృష్టిలో వాళ్ళ నాన్న హీరో. ఆయన తాగుబోతైనా లేకపోతే దొంగతనం చేసినా ఏ కేసు ఉన్నా కూడా వాళ్ళ నాన్న హీరో. ఆ హీరోని వేరే వాళ్ళు తిడుతూ ఉంటే లేకపోతే బెదిరిస్తూ ఉంటే తట్టుకోలేరు. ఆ యొక్క సంఘటన వల్ల ఒక్కోసారి వాళ్ళు పోలీస్ వ్యవస్థ మీద కూడా వాళ్ళకి ఒక నెగిటివ్ ఒపీనియన్ ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఒపీనియన్ తీసేయడానికి వాళ్ళు ఇక్కడ వచ్చి ఉన్నప్పుడు మనం కూడా కౌన్సిలింగ్ ఈజీ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కౌన్సిలింగ్ అది అయిపోయిన తర్వాత ఆ పిల్లోల్ని విండో నుంచి నా విండో నుంచి చూపించచ్చు. చూపిస్తున్నప్పుడు చూడు మీ బాబు అంత మంచిగా ఆడుకుంటున్నాడు, అంత మంచిగా స్కూల్లో ఆడుకోవాల్సిన బాబుని మీరు ఇక్కడ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఈ కేసుల చుట్టూ మీ యొక్క ఇద్దరి మనస్పర్ధాలతోటి, మీ యొక్క ఈగోయిజం తోటి ఇవన్నీ చేస్తున్నారని మనం ప్రాక్టికల్గా చెప్పడానికి కూడా ఉంటుంది. అటువంటి సందర్భంలో ఖచ్చితంగా తల్లిదండ్రులు మారుతారు. వాళ్ళ మధ్య ఈగో ఉండొచ్చు, కానీ ఆ పిల్లోడన్నా ఆ పాప బాబు అంటే ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమను మనం కరెక్ట్ వ్యక్తపరిచినప్పుడు వాళ్ళు మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎట్లయితే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ భార్యాభర్తల సంఘటనలు వచ్చినప్పుడు వాళ్ళు కౌన్సిలింగ్ చేయండి, వాళ్ళని కలపడానికి ప్రయత్నించండి అని చెప్తున్నారు. ఆ ప్రయత్నంలో ఇది ఒక భాగంగా జరుగుతుంది. ఒక ఇన్నోవేటివ్ థాట్స్ తోటి మనం చేయడానికి ఆస్కారం ఉంటుంది. గతంలో మా సిపి గారు ఆధ్వర్యంలో సైబరాబాద్ కమిషనరేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని చూసి మనం కూడా స్టార్ట్ చేయాలనే కాన్సెప్ట్ తోటి పిఎస్లో స్టార్ట్ చేసాం. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాం. ఎందుకంటే 2-3 కేసులు మనం కరెక్ట్ కౌన్సిలింగ్ చేసి కలపగలిగినా చాలా హ్యాపీగా ఉంటుంది ఈ ప్రయత్నం వల్ల అని అనుకుంటున్నాం.
రైట్, అంటే దీని ఏర్పాటు అనుకున్న ఆలోచన ఎవరిది, ఇది ఎలా సాకారమైంది?
లేదండి, అంటే మా ఉన్నతాధికారులు సిపి గారు, మా డీజీ గారు, మా డీసీపీ గారు, అంటే మనం ఇన్నోవేటివ్గా ప్రజలకు దగ్గర కావాలి, ప్రజలకు మెరుగైన సేవలు అందించే ప్రయత్నం చేయమంటున్న క్రమంలో ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది అనిపించడం, మా సిపిఆర్ ఆఫీస్లో రీసెంట్గానే ఓపెన్ చేయడం, అది చూసి మనం కూడా ఓపెన్ చేస్తే బాగుంటుందని ఆలోచనతో స్టార్ట్ చేస్తాము. ఖచ్చితంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నప్పుడు ప్రజలకి మన మీద ఒక మంచి ఒపీనియన్ ఏర్పడాలి, ఒక మంచి ఫలానా ప్లేస్కి వెళ్తే మంచి సర్వీసెస్ అందుతాయని నమ్మకం కలిగించినప్పుడు చిన్న చిన్న వాటితోటి వాళ్ళు మార్పు తేవడానికి ఆస్కారం ఉంటుంది.
ఇది మొత్తంగా ఈ జోన్ వెనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం అని చెప్పి కూడా సిఐ మల్లేష్ చెప్తున్నారు. అయితే భవిష్యత్తులో కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి మరిన్ని పోలీస్ స్టేషన్లలో కూడా ఈ రకమైన జోన్లను ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా సిపి అవినాష్ మహంతి కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ సూర్యతో పవన్, ETV news, Hyderabad.